Not correct అధ్యక్ష. అధ్యక్ష, నో నో అధ్యక్ష, ఎక్కడ పోవు అధ్యక్ష? అన్ని రాని అధ్యక్ష, మేము కూడా ఎక్కడ పోము, ఇక్కడే ఉంటాము. మీరు చెప్పినా చెప్తున్నా అధ్యక్ష, నేను ఇక ఛాలెంజ్ చేస్తున్నా డైట్ ఛార్జెస్ గురించి అధ్యక్ష. రెసిడెన్షియల్ స్కూల్స్లో పిల్లలు చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు, చాలామంది అనారోగ్యానికి గురవుతూ ఉన్నారు. ఈ అనారోగ్యానికి గురి కావటానికి మీరే కారణం, మీ వల్లే ఇదంతా అయింది అని మాట్లాడుతూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నాను అధ్యక్ష, ఈ రెసిడెన్షియల్ స్కూల్స్ అన్నింటిలో అక్కడక్కడ ఏంటో కళ్యాణ మండపాల్లో లేకపోతే మీకు సంబంధించినటువంటి వాళ్ళకి సంబంధించిన కాలేజీలు అనేవి బంద్ అయితే ఆ బిల్డింగ్లు కిరాయికి తీసుకోను, లేకపోతే దేనికి పనికిరాని ఉన్నటువంటి బిల్డింగ్ని వీళ్ళకి అట్టగట్టు, లేకపోతే వాళ్ళ కోళ్ళ ఫారాలు బంద్ అయితే అవి అట్టగట్టు, బలవంతంగా రెసిడెన్షియల్ స్కూల్స్కి రాపిచ్చేసి ఆ పిల్లలందరినీ అందులో కుక్కి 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 పాఠశాల అందులోనే, తరగతి గదులు అందులోనే, పడుకోవటం అందులోనే, తినటం అందులోనే, ఏమీ లేకుండా శుచి శుభ్రత లేకుండా గాలికి మీరు 10 ఏళ్ళు వదిలేస్తే కదా ఈరోజు ఆ పిల్లలు అంతా ఇబ్బంది పడేది. వాటిని గమనించే కదా మేము వాటిని చూసిన తర్వాతనే కదా ఈ పాఠశాలకి పక్కా బిల్డింగ్లు ఉండాలి, ఇట్లా కాదు మన బిడ్డలు ఉండాల్సింది, ప్రపంచంతో పోటీ పడాలి, ఈ రాష్ట్రం ధనిక రాష్ట్రంతో తెచ్చుకున్నాం, ఆదాయం అంతా కూడా వాళ్ళ భవిష్యత్తు కోసం ఖర్చు పెట్టాలని కదా ఈరోజు ఆలోచన చేసి యంగ్ ఇండియా ఇంటర్నేషనల్ స్థాయిలో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ని పక్కా భవనాలతో కట్టేటట్టుగా ఒకటేసారి 58 స్కూల్స్కి మేము శాంక్షన్ ఇచ్చింది. మీలాగా మేము అట్లా వదిలేదే. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒకటేసారి ఇమాజిన్, can you imagine, 58 school అంటే ఒక్కొక్క స్కూల్లో 4 స్కూల్, 60 స్కూళ్ళు, 4 24 స్కూల్ అంటే నియరింగ్ అబౌట్ 240 రెసిడెన్షియల్ స్కూల్ స్థాయిలో, 240 రెసిడెన్షియల్ స్కూల్ స్థాయిలో ఈరోజు మేము మొదటి సంవత్సరమే శాంక్షన్ ఆర్డర్ ఇచ్చాం. 10 ఏళ్ళు ఒక్క స్కూల్కైనా ఇచ్చారా మీరు? ఎందుకు సార్ మీరు ఆ పిల్లల గురించి మాట్లాడితే ఎట్లా? పోనీ వాళ్ళు తినటానికి బయట పెరుగుతున్నటువంటి ధరలకు అనుగుణంగా ఏమైనా రేట్లు పెంచారా? ఏమన్నా వాళ్ళ భోజనం గురించి ఎప్పుడైనా ఆలోచించారా వీళ్ళు అధ్యక్ష? మేము ఆలోచన చేశాం, మా శాసనసభ్యులందరూ చూసొచ్చి ఆలోచన చేశారు, మా మంత్రి మండలి ఆలోచన చేసింది. వాళ్ళంతా మన బిడ్డలు, వాళ్ళకి కనీసం 40% డైట్ ఛార్జెస్ పెంచాలని ఒకటేసారి నిర్ణయం తీసుకొని 40% డైట్ ఛార్జెస్ పెంచారు. 200% కాస్మెటిక్ ఛార్జెస్ అధ్యక్ష, సోపు, ఆయిల్, ఆడపిల్లలు పెరిగే వయసులో ఉన్నటువంటి ఆడపిల్లలకు ఉండేటువంటి అవసరాలు వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని 200% కాస్మెటిక్ ఛార్జెస్ ఒకటేసారి పెంచాము అధ్యక్ష. పెంచడమే కాదు, స్టాండర్డ్ మెనూ డిక్లేర్ చేసి మేమందరం విజిట్ చేయటమే కాదు, శాసనసభలు విజిట్ చేయటమే కాదు, సీనియర్ ఐఏఎస్ అధికారులు కూడా కంపల్సరీ ఈ రెసిడెన్షియల్ స్కూల్స్కి విజిట్ చేయాలి, వాళ్ళందరినీ పర్యవేక్షించాలని చెప్పి ఈ ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చి కావలసిన విధంగా పెద్ద ఎత్తున ముందుకు తీసుకొని పోతా ఉంటే ఒక స్కూల్ కట్టలేదు, ఒక డైట్ పెంచలేదు, ఒక కాస్మెటిక్ ఛార్జెస్ పెంచలేదు. చేసపై వాళ్ళ స్కూల్స్లో ఆడాడ పెట్టేసి 10 ఏళ్ళు గాలికి వదిలేసిన వీళ్ళు ఇవాళ రెసిడెన్షియల్ గురించి పిల్లల గురించి మాట్లాడుతూ ఉంటే నిజంగా నిజంగా ఆవేదనతో నేను చెప్తాను అధ్యక్ష, this is not fair. మీరు చేయలేదు వాళ్ళకేమి, మీరు కేవలం స్కూల్స్ స్టార్ట్ చేశారు, వాటిలో పడేసి కోళ్ళ ఫారాలు పడేసినట్టు పిల్లలు వదిలేసి వచ్చారు. ఇది తప్పు. బాగు చేస్తున్నాం, బాగున్నాయి, మీరు కూడా రండి, భూమి పూజకి మీ మీ నియోజకవర్గాల్లో కూడా శాంక్షన్ చేస్తాం. కావాలంటే హరీష్ రావు గారిని నా నియోజకవర్గానికి ఆహ్వానిస్తున్నాను అధ్యక్ష, నా స్కూల్ చూడటానికి రమ్మండి, కావాలంటే ఆ స్కూల్ ద్వారా భూమి పూజ కార్యక్రమం కూడా ఆయనతో చేపిస్తాను నేను. ఇటువంటి స్కూల్స్ ఈ రాష్ట్ర వ్యాప్తంగా అద్భుతంగా చేస్తా ఉన్నాం. ప్రపంచం అంతా కూడా పోటీ పడే స్థాయిలో మన విద్యార్థులు తయారు చేస్తున్నాం. ఈ దేశం గర్వించే స్థాయిలో తెలంగాణ మోడల్ స్కూల్స్ ఈ దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు మన స్కూల్స్ వచ్చి చూసే స్థాయిలో దీన్ని డెవలప్ చేస్తా ఉన్నాం. దయచేసి మీరు దీన్ని దీవించండి, ప్లీజ్ దీవించండి, పిల్లలు బాగుపడతారు.